Kantara చిన్న సినిమాగా వచ్చి బాక్సాఫీస్ వద్ద ఎలాంటి ప్రభంజనం సృష్టించిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. భూతకోల బ్యాక్డ్రాప్ లో వచ్చిన ఈ మూవీ అంచనాలకు మించి కలెక్షన్లు కొల్లగొట్టింది. సినిమా విడుదలైనప్పుడు ఎవరూ కూడా పెద్దగా పట్టించుకోలేదు. కేవలం కన్నడలోనే సక్సెస్ అవుతుంది అని అనుకున్నారు. కానీ వారం తర్వాత మిగతా భాషల్లో ఈ సినిమా విడుదలై ఒక సంచలనం క్రియేట్ చేసింది. ఆ విజయం స్ఫూర్తితో ఇప్పుడు ఈ సినిమాకు ప్రీక్వెల్ గా కాంతారా చాప్టర్ వన్ తీసుకొస్తున్నారు మేకర్స్. కాంతారాను మించి ఈ సినిమా ఉంటుందని ప్రచారం చేస్తున్నారు. అయితే ఆ మాటను నిలబెట్టుకునేందుకు తీవ్రంగానే ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలో సినిమాలో కొన్ని స్పెషల్ రోల్స్ కూడా ఆశ్చర్యపరిచే విధంగా ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. మిగిలిన భాషల్లో స్టార్డమ్ నటులను తీసుకోవాలని అనుకుంటున్నారట. అలా టాలీవుడ్ నుంచి మాత్రం ఒక పవర్ఫుల్ హీరోను తీసుకురాబోతున్నట్లుగా తెలుస్తోంది. అది మరెవరో కాదు, జూనియర్ ఎన్టీఆర్ అని గాసిప్స్ గట్టిగానే వస్తున్నాయి. కాంతారా ప్రీక్వెల్ లో జూనియర్ ఎన్టీఆర్ తో నటింపు చేసేందుకు ఆ మూవీ మేకర్స్ తీవ్ర ప్రయత్నాలైతే చేస్తున్నట్లుగా జోరుగా ప్రచారం జరుగుతోంది. ఇటీవలే కర్ణాటక వెళ్లిన జూనియర్ ఎన్టీఆర్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ తో పాటు అలాగే కాంతారా ఫేమ్ రిషబ్ శెట్టిని కలవడం ఇందుకు సాక్ష్యమని అంటున్నారు. ఇద్దరి మధ్య చర్చలు జరిగాయని, కాంతారా ప్రాజెక్ట్ లో తారక్ కూడా ఒక భాగం కాబోతున్నాడని చెప్పుకుంటున్నారు. మరోవైపు ఎన్టీఆర్ కాకపోయినా కాంతారా ప్రీక్వెల్ లో తప్పకుండా ఒక టాలీవుడ్ హీరో అయితే కనిపించబోతున్నట్లు బలమైన టాక్ వస్తుంది. అయితే ఎన్టీఆర్ ఓకే చేశాడా లేదా అనేది తెలియాల్సి ఉంది. కాంతారా లాంటి ప్రాజెక్ట్ లో ఎన్టీఆర్ కనిపిస్తే మాత్రం ఆ సినిమాకు మరింత మేజర్ ప్లస్ పాయింట్ గా నిలుస్తుందని చెప్పవచ్చు. ప్రస్తుతం దేవరా, వార్ మూవీలో నటిస్తున్న జూనియర్ ఎన్టీఆర్ ఆ తర్వాత ప్రశాంత్ నీల్ తో సినిమా చేయాల్సి ఉంది. ఆ ప్రాజెక్ట్ వచ్చే ఏడాది స్టార్ట్ కానుంది. చూడాలి మరి ఏం జరుగుతుందో.